Hi friends, welcome back to my channel. ఒరే అబ్బాయి, ఆ సారిని చించిన చాలే కానీ వెళ్ళి ఆ ముసలాయన తీసుకురా, ఏదైనా తగిలి పడిపోతాడేమో అని చెప్పేసి ఇక సుశీల వాళ్ళ ఫ్రెండ్ అంటే సరే అని చెప్పేసి ఇంకా బాలు బయటికి వెళ్ళి ఆ ముసలాయన తీసుకువస్తాడు లోపలికి. ఏంటి మీ ఆయన ఈ వయసులో కూడా అలా చూస్తున్నాడు, సిగ్గులేనోడు కదే అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ అంటుంది. సుశీల బాగున్నావా గోపాలం? చూసుకోవయ్యా చూసుకో, బాగా చూసుకో, కల్లారా చూసుకో. అబ్బా అలా అనకే, సుశీల చిన్నబుచ్చుకుంటుంది. అబ్బో ఎంత ప్రేమలకబోస్తున్నాడో, పళ్ళు ఊడే వయసు వచ్చినా సుశీలాని మాత్రం మర్చిపోలేదన్నమాట. జీవితంలో ఒక్కసారైనా సుశీలాని చూస్తాను అనుకోలేదు. అవ్వా వదినా విన్నావా? వింటూనే ఉన్నాను కామాక్షి. ఇల్లు వదిలేస్తే పార్కుకి వెళ్ళి పాట పాడుకునేలా ఉన్నారు. అబ్బా పోవే, నేను ఎగ్జైట్మెంట్తో చచ్చిపోతున్నాను గ్రాని. అసలు గోపాలం తాత గ్రానీని ఎలా లవ్ చేశారో చెప్తారా అని శృతి అడుగుతుంటే, చెప్తానమ్మా చెప్తాను, మా చిన్నప్పటి ఆటలు పాటలు అన్నీ చెప్తాము. ఇంకా వాళ్ళు చిన్ననాటి విషయాలు చెప్తూ ఉంటారు. పెళ్ళి అయితే నువ్వు ఊరుదులు వెళ్ళిపోవాలా అని అడుగుతుంటే సుశీల, చిన్నప్పుడు సుశీల అయితే నువ్వు రావా అని వాళ్ళ ఫ్రెండ్ అడుగుతుంది. నేనెలా వస్తానే, నాకు పెళ్ళవుతుంది, నేను కూడా ఏదో ఒక ఊరు వెళ్ళిపోతాను కదా. అమ్మో మనం వేరే వేరే ఊళ్ళల్లో ఉండాలా, నేను వదిలిపెట్టి ఎలా ఉండాలి, అప్పుడు ఇద్దరం కలిసి ఒకళ్ళనే పెళ్లి చేసుకోవాలి. నువ్వు సరే అంటే మా అమ్మని అడుగుతానే, ఇద్దరికి ఒక్కడనే ఇచ్చి పెళ్లి చేయమని అని చిన్నప్పుడు పిల్లలు మాట్లాడుకుని నవ్వుకుంటూ ఉంటారు అని ఇంకా చిన్నప్పుడు విషయాలను చెప్తూ ఉంటుంది సుశీల. అవును గోపాలం, నీకు నాకు పెళ్ళెలా అయిందో చెప్పు అని చెప్పి సుశీల ఫ్రెండ్ అంటుంటే, అందరూ ఉన్నారు చెప్తే బాగోదేమో అని చెప్పేసి గోపాలం అంటుంటే, ఇంత దాకా వచ్చాక అది మాత్రం దాచడం ఎందుకు లేండి, అది కూడా చెప్పండి అని ప్రభావతి అంటుంటే, నేనేమో సుశీలతో ఎలాగైనా మాట్లాడాలనుకునేవాణ్ణి, కానీ ఎప్పుడు చూసినా ఈ కోతిముక్కతోనే తిరిగేది. ఏయ్ గోపి, మొట్టికాయలు పడతాయి, కోతిముక్క ఏంట్రా కోతిముక్క? సుశీలతో మాట్లాడే అవకాశమే దొరకలేదు నాకు. చివరికి ధైర్యం చేసి ఒకరోజు సుశీల బ్యాగే కదా అని చెప్పి నా ప్రేమ లేఖను పెడితే ఈ సత్య నా పెళ్ళాం అయింది అని గోపాలం చెప్తే ఇంక ఇంట్లో వాళ్ళందరూ నవ్వుతారు. ఈ సత్య పుస్తకం ఉంటుందని నాకు తెలియక అందులో ప్రేమ లెక్క పెట్టాను. అది చదివిన మా వాళ్ళు మరదలే కదా అని మా పెళ్లి చేశారు. ఈ ముక్క ఈయన ముదనష్టపోడు ఎప్పుడు చెప్పాడు అనుకుంటున్నావు తెలుసా సుశీల, ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు మా శోభనం రోజు చెప్పాడు. అంతే, 10 ఏళ్ళు మాకు శోభనమే జరగలేదు. అవన్నీ చెప్తారేంటే ఊరుకో అని సుశీల అంటుంటే, మరి మీ ఆయన ప్రేమించిన మనిషి దగ్గరికి మీరెందుకు ధైర్యంగా తీసుకొచ్చారు, ఈ వయసులో డూయెట్లు పాడతాడా ఏంటి అని సత్యవతి అంటుంది. నిజం చెప్తున్నాను, గోపాలం నన్ను చూడట్లేదు అనుకునేదాన్ని, నిన్నే చూస్తున్నాను అనుకునేదాన్ని, ఉడుక్కుని చచ్చేదాన్ని అని సుశీల అంటుంది. ఇంక ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకుంటూ ఉంటారు. అని ఇక సుశీల ఎడ్డం మొదలు పెడుతుంది. బామ్మ, గ్రాని ఎందుకు ఏడుస్తున్నారు? ఏం లేదు, ఏం లేదు. నా మనవడు నా బాల్యాన్ని దోసిట్లో తీసుకొచ్చి నాకు బహుమతిగా ఇచ్చాడు. ఎంతమంది నేస్తాలు చిన్నప్పుడే దూరమయ్యి ఒకసారి జీవితంలో కలిసి ఆ జ్ఞాపకాలు కలబోసుకుంటే బావుండు అనుకుంటాం కదా. ఆ కళ నాకు ఇవాళకి ఇలా నిజమైందిరా అని సుశీల అంటుంటే ఇంకా వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ సుశీలని హక్ చేసుకుంటారు. నాకింత అపరూపమైన వరం నాకు 75 వయసులో దొరికింది. పెళ్ళిళ్ళ పేరుతో నగరాలకు దేశాలకు వెళ్ళిపోయారు. ఒకసారి మళ్ళీ కలుసుకుంటే ఆ సంతోషం, ఆ సంతృప్తి అంతా ఇంత కాదు. అవునమ్మా, అవును. మనందరికీ శేష జీవితంలో నమరేసుకోవడానికి నీ పుట్టినరోజు వేడుక అయిందే. నిజంగా నాకెంత సంతోషంగా తెలుసా సుశీల, మాటల్లో చెప్పలేకపోతున్నాను సుశీ. నాకైతే ఒక వారం రోజుల పాటు మనమంతా కలిసి ఏ గోవా ట్రిప్ కన్నా వెళ్ళాలనుంది అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ అంటుంటే ఇంకా నవ్వుతూ ఉంటారు ఇంట్లో వాళ్ళందరూ. బామ్మ, మీ అందరికీ ఇంకో సర్ప్రైజ్ ఉంది, ఉండండి అని బాలు బయటికి వెళ్తాడు. కళ్ళజోళ్ళు ఇస్తాడు. ఇక బాలు తీసుకోవచ్చు వీళ్ళందరికీ. బాలు బాలు ఒక్క నిమిషం, అందరం ఒక సెల్ఫీ తీసుకుందాము, అలా చూడండి అని చెప్పేసి ఇక ఇలా పెట్టండి అని శృతి అంటుంటే ఇక అందరికీ సెల్ఫీ తీస్తుంది శృతి. ఒరే సత్యం రారా, చూసావా కామాక్షి కొడుకుని పిలిచింది కానీ నన్ను పిలిచిందా? అవును, నిన్ను గంజిలో ఈగల, పానకంలో పుడకల, చెప్పులో రాయిలా, చవిలో జోరీగల, పంటి కింద పడ్డ రాయిలా తీసి పాడేస్తుంది మీ అత్త. ఇన్ని రకాలుగా వర్ణించక్కర్లేదు కామాక్షి, పట్టించుకోవడం అంటే చాలు కదా. అవును, పలికిమైన దాన్ని పట్టించుకోవాలన్నట్టు పంచుకుంటుండలేదు వదినా నిన్ను. ఆవిడ పట్టించుకోని దానికంటే నీ చురకలే నాకు ఎక్కువ అయిపోయినాయి తెలుసా. ఆవిడ సంతోషంగా ఉంది, ముఖం మార్చుకుని దాన్ని చెడగొట్టకు అని కామాక్షి అంటుంటే, నేనేమన్నా బయటకు అంటున్నానా, నీతోనే కదా అంటున్నాను. వీడే గిఫ్ట్ ఇవ్వడనుకున్నాను, ఇలా బామ్మకి ఇంత ఇష్టమని పని చేస్తాడని కల్లో కూడా ఊహించలేదని మనోజ్ అంటుంటే, అవును నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు మనోజ్. బయటికి వెళ్తే ట్రిప్కి వెళ్ళడనుకున్నాను కానీ ఇలాంటి ట్రిప్లు చేస్తాడని అనుకోలేదు మనోజ్. అయితే బామ్మే బాలుగాడిగా స్పెషల్ గిఫ్ట్ ఇస్తుందంటావా? ఏమో అర్థం కావడం లేదు నాకు అని రోహిణి మనోజ్ మాట్లాడుకుంటే, గ్రానీ కానివ్వండి కేక్ కట్ చేయండి అని శృతి ఇక కట్ చేయమని క్యాండిల్స్ పెడుతుంది. గ్రానీ కమాన్ ఈ క్యాండిల్ ఊదండి అని చెప్పి ఇక శృతి చెప్పడంతో క్యాండిల్ ఊదుతుంది సుశీల. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీ బర్త్డే టు you అని పాడుతూ ఉంటే కేక్ కట్ చేస్తుంది సుశీల. ఇక సత్యం మళ్ళీ సుశీల తినిపించుకుంటూ ఉంటారు కేక్స్. నా కోడలు ప్రభావతి ఈ వయసులో కూడా ఎంత అందంగా ఉందో చూసారా?
పైగా నా కోడలు భరతనాట్యం స్కూల్ కూడా నడుపుతుంది. ఆ స్కూల్ కోసం నా ఇల్లే ఫ్రీగా ఇచ్చాను అని కామాక్షి అంటుంది. నా కోసం టీవీ కూడా కొనిపెట్టింది నా కోడలు. నేనే మోసుకొచ్చాను, నేనే మోసుకొచ్చానని కామాక్షి అంటుంది. భర్త ఏం సంపాదించుకొచ్చినా, భార్య గురవంతరాలు కాకపోయినా, ఇల్లు చక్కదిద్దుకునేది కాకపోయినా ఆమె సంసారం చట్టుబడ్డమే అవుతుంది. కానీ నా కోడలు ముగ్గురు కొడుకుల్ని, ముగ్గురు కోడలని ఒకతాటి మీదే నడిపిస్తుంది. రామ్మ రా ప్రభావతి అని ప్రభావతిని పిలుస్తుంది సుశీల. ప్రభావతి కూడా కేక్ తినిపిస్తుంది. ఇక సుశీలమ్మని హక్ చేసుకుంటుంది ప్రభావతి. మీరు నిండు నీరేళ్ళు ఇలాగే సంతోషంగా ఉండాలి అత్తయ్య అని చెప్పేసి ప్రభావతి అంటుంది. పొగిడింది కదా, పొంగిపోయింది. అల్ప సంతోషి, నోరు ఎంత పెద్దదైనా మెత్తని మనిషే ఇది అని చెప్పేసి మనసులో అనుకుంటుంది కామాక్షి. తప్పిపోయిన పెళ్లి కొడుకు కేక్ కోసం ముందుకొచ్చాడు బామ్మ, పాపం తినిపించు అని గోపాలం అంటుంటే చీపోరా అని చెప్పి సుశీల అంటుంది. పాపం తినిపించవే, పోయేదాకా మురిసిపోతూనే ఉంటాడు ముసలాడు, తినిపించు తినిపించు అందరం చెప్పడంతో ఇక సుశీలమ్మ కేక్ కట్ చేసి గోపాలంకి తినిపిస్తుంది. ఇప్పటికైనా వెళ్తే తీరిందా నీకు గోపాలం, ఇంకా సంతోషంగా ఉండు సరేనా, వినబడిందా అని చెప్పేసి సత్యవతి అంటుంటే అంటారు. సత్యం గ్రాని, ఇదంతా మీకు తప్పుగా అనిపించడం లేదా? ఇందులో తప్పేముంది? ఈ వయసులో నా కాపురం ఏమైపోతుందో అన్న భయం లేదు కదా నాకు. పైగా ఏ మనిషికైనా చిన్నప్పుడు ఎవరో ఒకరు నచ్చే ఉంటారు. మొహమాటం వల్ల, భయం వల్ల ఆ మాట అప్పుడు చెప్పలేకపోతారు. మా ముసలాయన కూడా అలాగే భయపడి చెప్పలేకపోయారు. కానీ మనసులో ఆ వెలితి అలాగే ఉండిపోతుంది కదా. ఇన్నేళ్లకు ఈ మనవడు మా సుశీల మనసులో ఉన్న వెలితి పూడ్చడానికి మమ్మల్ని అందరినీ తీసుకువచ్చి ఆ వెలితి పూడ్చేశాడు. అలాగే మా ఆయన మనసులో ఉన్న చిన్న వెలితిని పూడ్చడానికి నేను ఆయన మనసులో దాచుకున్న ప్రేమ గురించి సుశీలతో చెప్పాను. ఇప్పుడు అందరికీ ఇది ఒక అందమైన అనుభూతిగా మిగిలిపోతుంది. బాలు ఇలా రా అని సుశీలమ్మ పిలుస్తుంది బాలుని. ఇంకా బాలుకి కేక్ తినిపిస్తుంది సుశీల. మీనా నువ్వు కూడా ఇలా రా అని చెప్పేసి మీనాకి తినిపిస్తుంది కేక్ సుశీల. రే మనోజ్, రోహిణి, ఇంకా అందరినీ పిలిచి కేక్ తినిపించుకుంటారు అందరూ. ఇది నా ఒక్కగానొక్క మనవరాలు, కోటీశ్వరుడు కొడుకు కోరి చేసుకున్నాడు. వీళ్ళాయన ఒక్కరోజు కూడా దీన్ని వదిలి ఉండలేడు, అదృష్టవంతురాలు అని సుశీల ఫ్రెండ్ అంటుంటే, నిజంగా మీ కుటుంబాన్ని చూస్తుంటే ముచ్చటేస్తుంది సుశీ. కొడుకు కోడళ్ళు, మనవళ్ళు మనవరాళ్ళు అందరూ ఉన్న పండంటి సంసారం నీది. మా పిల్లలు ఉన్నారు, ఒకడు అమెరికాలో, ఇంకొకడు ఆస్ట్రేలియాలో. వీడియో కాల్ చేయడానికి కూడా వాళ్ళకి వీలు కానంత బిజీగా ఉంటున్నారు. కానీ మీ ముగ్గురు మనవలు నీ కోసం ఈ ఏర్పాట్లన్నీ చేసి నిన్ను ఇంత సంతోషపెట్టారు. వాళ్ళకి తగిన భార్యలు దొరికారు. అవును, 75 ఏళ్ళు నేను శుభ్రంగా ఏ రోగం రష్టు లేకుండా ఉన్నానంటే ఇది వీళ్ళని చూసుకునే కదా. బామ్మ, నీ మనసుకు నచ్చిన గిఫ్ట్ ఇస్తే నువ్వేదో స్పెషల్ గిఫ్ట్ ఇస్తానన్నావు కదా, అదేంటి బామ్మ, ఎవరికి ఇవ్వబోతున్నావు అని మనోజ్ అడుగుతుంటే, ఇందాకటి నుంచి నువ్వు ఇచ్చే గిఫ్ట్ మీదే వాడి దృష్టి అంతా బామ్మ. అవునరా, అందరూ నాకు రకరకాల బహుమతులు ఇచ్చారు. నా కొడుకు అమ్మవారి చీర తెచ్చిచ్చాడు. ఎంత అదృష్టం ఉంటే తప్ప అమ్మవారి చీర దొరకదు కదా. నా కోడలు పెద్ద టీవీ బహుమతిగా ఇచ్చింది. నేనే మోసుకొచ్చాను పిన్నుగారు అని చెప్పేసి కామాక్షి అంటుంటే ఇంక సుశీల నవ్వుతుంది. అయ్యో కామాక్షి, ఏంటి కామాక్షి నువ్వు అని చెప్పి ప్రభావతి అంటుంటే, ఇందాక నుంచి చూస్తున్నాను, ఆ టీవీ నేనే మోసుకొచ్చాను నీ మోసుకొచ్చాను అంటున్నావు, ఇన్ని నగలు వేసుకున్నావు, చేసేది కూలీ పనా అని సత్యవతి అడుగుతుంటే, ఇంత బతుకు బతికి చివరికి ఇలాంటి మాట అనిపించుకుంటున్నాను ఏంటోదినా, నేను ఏదో స్నేహితురాలు అని సాయం చేస్తాను, మా స్నేహితుడు రంగారావు భార్య అని సత్యం చెప్తుంటే, చూడమ్మా మోసుకొచ్చాను మోసుకొచ్చాను అని ఇంకోసారి అనకు, ఆహా చచ్చినా మాట్లాడనండి అని చెప్పేసి అంటుంది కామాక్షి సత్యవతితోటి. వాడు మా మనోజ్ గాడు, ఇదిగో ఈ నవరత్నమాల బహుమతిగా ఇచ్చాడు. వాడి భార్య రోహిణి నాకు మేకప్ వేసింది, అందుకేనా ఈ వయసులో కూడా మెరిసిపోతుంది నీ ముఖం అని గోపాలం అంటుంటే, పో గోపాలం అని చెప్పేసి సుశీల అంటుంది. ఇక ఇప్పుడు మనం తిన్న ఈ కేక్ చూసారా, నా చిన్న మనవడు రవే స్వయంగా చేశాడు. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు. పైగా ఈ కేకు మా రెస్టారెంట్లో ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం, దీనికి మా బామ్మ పేరే పెట్టాను అని రవి అంటాడు. ఇంకందరూ ఇంట్లో క్లాప్స్ కొడతారు. ఇక వాడి పెళ్ళాం శృతి సినిమాలకు సీరియళ్లకు డబ్బింగ్ చెప్తూ ఉంటుంది. నా పుట్టినరోజు కానుకగా మంచి సెల్ ఫోన్ కొనిపెట్టింది నాకు. ఇక మీనా నా ముద్దుల మనవడి భార్య, ముద్దుల మనవరాలు. పొద్దుటి నుంచి నా 75వ పుట్టినరోజు అని చెప్పి వీడియో తీస్తూనే ఉంది. ఇది నాకు పంపిస్తుందంట. ఈ వీడియోలో మీ అందరూ ఉంటారు, ఈ ముచ్చట్లు ఈ జ్ఞాపకాలు అన్నీ ఉంటాయి. ఎంత మంచి కానుక ఇది. అవును సుసి, అందరూ ఎక్కడెక్కడో ఉంటాము, కానీ ఈ వీడియో చూస్తేనే గుర్తొస్తూ ఉంటారు. వాడు నా మనవడు బాలు, నా దగ్గరే పెరిగాడు, బుద్ధిమంతుడు. నా కొడుకు సత్యాన్ని అందరికన్నా ఎక్కువ ప్రేమగా చూసుకుంటాడు. మిమ్మల్ని అందరినీ ఒక చోట చేర్చి నేను జీవితంలో మర్చిపోలేనంత పండగలా మార్చాడు. అత్తయ్య, ఇంతకీ ఆ బహుమతి మాల ఎవరికి ఇస్తున్నారు చెప్పండి అత్తయ్య అని ప్రభావతి అడుగుతుంటే, అక్కడికే వస్తున్నా. ఇది తరతరాలుగా నా వంశగౌరవానికి గుర్తుగా వస్తూ ఉంది. మా అత్తగారు నాకు ఇచ్చారు. ఈ తరంలో నా మనసుకు నచ్చిన బహుమతి తెచ్చిన వాళ్ళకే ఇస్తాను అని చెప్పాను. నిజంగా ఈరోజు నా మనసుకు నచ్చిన బహుమతి దొరికింది. ఆ బహుమతి మా బాలుగాడే ఇచ్చాడు. ఇక ప్రభావతి మనోజ్ మొహాలు మాడిపోతాయి.
అవునమ్మా, ఈ బహుమతి వాడికి చెందాలి. అయ్యో షీలా డార్లింగ్, నేనేం బహుమతి ఇచ్చాను నీకు? నేను నా బాల్యాన్ని నాకు బహుమతిగా ఇచ్చావురా నువ్వు, అంతకన్నా ఇంకేం కావాలిరా బాలు? అవునరా అమ్మా, ఇంత సంతోషంగా ఎప్పుడూ లేదురా. డబ్బుతో కొనలేనివి, ఎంత ఐశ్వర్యం ఉన్నా దొరకనిది స్నేహం. ఆ స్నేహితులందరినీ తీసుకువచ్చి ఒకచోట చేర్చి నా మనసుకు ఎన్నడూ లేనంత తృప్తిని సంతోషాన్ని ఇచ్చావురా అని సుశీల ఇంకా బాలు వాళ్ళకి గిఫ్ట్ ఇస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చే ప్రెమోలో అయితే ఈ తల్లి కొడుకులు వేసిన తైతక్కలు బయట పెట్టడానికి 2 రోజుల నుంచి నా చేతిని నా ఓటిని కట్టి పడేసుకున్నాను నాన్న. మళ్ళీ ఏం చేశారు వీరిద్దరు అని రవి అడుగుతుంటే మీనా బంగారం తీసుకొచ్చి టేబుల్ మీద పెడుతుంది. బంగారం నగలు మార్చేసి గిల్ట్ నగలు పెట్టారు అని మీనా అంటుంది. కానీ నాకు తిరిగిచ్చేటప్పుడు మాత్రం గోల్డ్ కవరింగ్ నగలు ఇచ్చారు. నాన్న, బామ్మ పుట్టినరోజు నాడు నీ ముఖంలో సంతోషం చూసి అది పాడు చేయడం ఇష్టం లేక నాలో నేనే గింజుకుని చచ్చాను అని బాలు అంటుంటే, నా ముందే ఆ నగలే అంటూ నువ్వే తీసుకొచ్చి నా ముందు పెట్టావు, ఈ మధ్యలో ఏం జరిగింది అని సత్యం అడుగుతుంటే ఇంకా ప్రభావతి చూస్తూ ఉండిపోతుంది. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.